ఏదో ఎట్టున్నావా?
ఏందన్నా అలా ఏం బుర్ర పని చేయట్లేదు.
పనిచేయలా, దెబ్బ మీద దెబ్బ పడుతున్నాయి.
పడుతున్నాయి, దెబ్బ మీద దెబ్బలు పడుతున్నాయి.
ఇప్పుడు ఈడెందుకు మాట్లాడినాడు ఈడిట దస్తగిరి?
ఈ అనవసరంగా గెలికారన్న నిన్న మన ఛానల్లో అన్ని.
ఏమి?
మధ్యలో వివేక గారి బొమ్మ పెట్టి అటు ఇటు దస్తగిరిను ఇంకెవరిదో బొమ్మలు పెట్టి వాళ్ళ చేతిలో గొడ్డలు పెట్టి వీడే చంపాడు అన్నట్లుగా చూపించారన్న మన ఛానల్లో. అది చూసి మనోడు ఇక రెచ్చిపోయి మొత్తం ఉన్నదంతా బయట పెట్టేశాడు.
పెట్టేశాడా?
పెట్టేశాడు.
ఏంది అది? ఇది ఒకసారి చూద్దాం మనం కూడా
వేరే టీవీ ఛానల్లో కూర్చొని ఇదంతా బయట పెట్టేశాడు వెళ్ళి.
చూద్దాం. గొడ్డలి నా చేతిలో కాదు.
అన్నాడన్న.
ఇప్పుడు గొడ్డలు ఎవరి చేతిలో పెట్టాలనేది మనకు తెలీదా?
మనకు తెలియదు ఏంటి?
సరే, జగన్ అవినాష్ చేతుల్లో పెట్టాలి. ఏం పెట్టాలి? గొడ్డలే.
గొడ్డలంట.
అదే కదా క్లారిటీ ఉండాలి. మళ్ళా అవినాష్ చేతిలో పెట్టాలంటే ఏ అట్ట కాదు, అట్ట కాదు, ఏమన్నా గెంజిగట్లా పాడా ఏంది తెలియదు కదా.
కాదు గొడ్డలన్నా నువ్వేదో అనుకుంటున్నావు. కాదు గొడ్డలి గొడ్డలి గొడ్డలి.
క్లారిటీగా ఉండాలా ఏది మాట్లాడినా కదా. ఇప్పుడు ఈ పేపర్ రాసేవాళ్ళు కూడా గొడ్డలు నా చేతిలో కాదన్నారు. ఓకే, జగన్ అవినాష్ చేతుల్లో పెట్టాలంటే ఏం పెట్టాలనేది ఇక్కడ పాయింట్లే.
గొడ్డల్లే గొడ్డల్లే, నువ్వు అనుకున్నది కాదు, నువ్వు ఏడకో వెళ్ళిపోయావు.
అదే అదే. జగన్ మీడియాలో అవాస్తవాలు తప్పుడు కథలు రాశారు.
అదే అంటున్నాడు అన్న మన ఛానల్లో.
ఇప్పుడు మన అన్న ఏమంటాడో, మన సాక్షి టీవీ సాక్షి దినపత్రిక తప్ప నువ్వు రెండో చూడకూడదు
చూడకూడదు, అది మనం చెప్పేది.
మనం చెప్పేది.
అవును,
ఈడు ఇప్పుడు బయటకు వచ్చి ఈడు ఇంకొక ఛానల్లో కూర్చొని ఇంకొక వార్తాపత్రికలు ఇచ్చి ఎవడు చూస్తాడు? మనం చూడాలి తప్ప.
ఎవరు ఎవరు చూడరబ్బా,
ఎందుకంటే మనం అన్న మీద అభిమానం ఉండాలి కాబట్టి మనం చూస్తాం.
చూస్తాం అంతే,
చూసి మళ్ళీ మనం చిన్నగా విశ్లేషణ కూడా చేస్తాం. దానికి చేయాల్సిన బాధ్యత మన మీద ఉండాలి.
చేస్తాం. కౌంటర్ ఇవ్వాలి కదా మరి.
ఎందుకంటే అన్న 30 సంవత్సరాలు అధికారంలో ఉండాలని కసిగా పనిచేస్తున్నాం మనం.
అవును అంతేగా,
అవా మనం ఏదైనా సరే కౌంటర్ చేయాల్సిందే.
వేయాల్సింది.
ఎంపీ టికెట్ కోసమే వివేక హత్య జరిగింది.
చెప్పేశాడన్న చాలా విషయాలు ఇలాగా.
వీడు చాలా డ్యామేజ్ చేస్తున్నాడా?
చాలా అన్నకి చాలా డ్యామేజ్ చేస్తున్నాడు. అన్నకి అన్నీ ఉన్నది ఉన్నట్టు అన్నీ బయట చెప్పేస్తున్నాడు, జరిగింది జరిగినట్టు.
చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా అప్రూవర్గా మారా. మేము మారము, నువ్వు మారినావు, మేము ఎందుకు మారుతాము అంట.
అవును, మనం మారాం, మనం ఒప్పుకోమే అస్సలు, సమస్య లేదు.
మనం అసలు ఏం చూస్తాం.
సో అంతే.
అది జైల్లో ఉన్నప్పుడు చైతన్య రెడ్డి బెదిరించారు, ప్రలోభ పెట్టారు.
అవునంట, అది చెప్పాడు.
ఇప్పుడు రాష్ట్రంలో ఉండే వాళ్ళందరినీ మనం బెదిరించి పనులు చేసుకోవడం ఇప్పుడు భయపెట్లా?
అవును, ఆ చైతన్య రెడ్డిని పంపించింది కూడా అన్నే కదా.
మనం చెప్పేది తినో, మనం భయపెట్టినాము, బెదిరించినాము, ప్రలోభ పెట్టినాము అంటే పెడతారే ఉన్నాం వచ్చిన రోజు నుంచి.
ఇప్పుడు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అధికారులు బెదిరించినాము, ఐఏఎస్ ఐపీఎస్లే ప్రలోభ పెట్టి బెదిరించి లోపల దొబ్బిన వాళ్ళు మనం.
ఇవాళ కొత్త ఏం కాదు. లోపల అవును.
మన అన్న తెలివి అట్టుంటుంది, అంత తెలివిగా పనిచేస్తాడు.
చేస్తాడు.
ఈడే కౌనికిసుకాడు.
ఇదేంది? అవును.
అక్కడ సీసీ ఫుటేజ్ బయటకు వచ్చే వరకు పోరాడుతా దస్తగిరి. అన్న అధికారంలో ఉంటే సీసీ ఫుటేజ్ వస్తుందా?
ఇస్తారా ఎవరన్నా వీడికి?
ఇస్తారా ఎవరున్నా? సాహసం చేస్తారా?
ఏమి సమస్య లేదు, సమస్య లేదు. అందుకనే ఆడు పోరాటం చేస్తా అన్నాడు, అది దొరికేదాకా.
దోసేనిలే. మనం అధికారంలో ఉన్న రోజులు రాదు. 30 సంవత్సరాలు మనం ఎట్లా అధికారంలో ఉంటాము, ఉండకున్నా కూడా అన్నను మనం నిలబెట్టేదానికి మనం అయితే ప్రతిరోజు కూడా మన పోరాటం అయితే ఆగదు.
ఉంటాం, ఆగదు.
ఏమే ఖచ్చితంగా మనం 30 సంవత్సరాలు అధికారంలో ఉండాలనే లక్ష్యంగా పెట్టుకొని మన కంకాణం కట్టుకొని మనం ముందుకు పోతున్నాము.
పోతున్నాం.
ఏమే ఈడు మళ్ళీ 30 ఏళ్ళ దాకా ఈడు పోరాడతాడా?
అవును.
సరే పోరాడిని
కానీ డ్యామేజ్ చేసేస్తున్నాడు కన్నా మన అన్నకి.
ఎవరు నమ్ముతారు? జనాలు నమ్మరులే.
నిజమే.
జనాలు ఎవరు నమ్ముతారు?
నా నంబరు అంతే, మనం ఏది చెప్తే అదే.
నమ్మరు. మనం ఏం చెప్తే అదే అంటారు కదా. మన సాక్షి ఛానల్లో ఏమొచ్చిందంటే అదే మీకు శాసనం అంతే.
అంతే, శాసనం అంతే, అంతే.
మళ్ళీ మార్పుడు చేర్పులు ఉండవు, ఉండాల్సిన అక్కరగా అందరూ మన రాష్ట్రంలో అన్నయ్య చెప్తున్నాడు కదా స్టేజ్ మీద, భారీ భారీ బహిరంగ సభల్లోనే మన సాక్షి ఛానల్ సాక్షి పత్రిక తప్ప మీరు ఏరే చూడకూడదు.
ఉండవు, లేదు, అవసరం లే. చూడకూడదు,
చూశారంటే మీ తలకాయ చెడిపోతుంది.
చెడిపోతుంది.
మనం ఏం చెప్తే అది వినాలా, మనం ఇచ్చిన 5 10 తీసుకొని బతకాలా, మీరు కష్టపడకూడదు.
వినాలా, బతకాల, కష్టపడకూడదు.
ఈసారి అధికారంలోకి వస్తే వైజాగ్ బీచ్ని కూడా రాసైనా మనకు లెక్కిచ్చాడు.
లెక్కిస్తాడు ఆ అక్క.
మనకు కావాల్సింది లెక్క. సెలార్ బాగా వచ్చే పెడిగ్రీ
ఏది చేయటాకైనా మనం సిద్ధం, సిద్ధం అన్నయ్య చెప్తున్నాడు.
సిద్ధం, సమసిద్ధం అంట అన్నయ్య చెప్తాడు కదా. ఇప్పుడు సిద్ధం అంటే దేనికైనా సిద్ధంగా ఉండాలా.
దేనికైనా గెలవటానికి దేనికైనా
వారని బాసుకోవాల, దేనికైనా మనం సిద్ధమే.
సిద్ధమే.
కానీ 30 ఏళ్ళు మాత్రం అన్నయ్య ముఖ్యమంత్రిగా ఉండాలనే లక్ష్యంగానే మనం పనిచేయాలని మనకు ఇచ్చిన మాట్లాడినా కదా నేను నీతో.
పని చేయాలి, పని చేయాలి తప్ప, అంతే తప్పనిసరిగా.
మధ్యలో భారతి భాస్కర్ రెడ్డి శంకర్ రెడ్డి ఫోటోలు పెట్టాలా? ఏంది కత్తులతోనా గొడ్డలతోనా?
గొడ్డలతో
మధ్యలో భారతి భాస్కర్ రెడ్డి శంకర్ రెడ్డి ఫోటోలు అంటే మన ఛానల్లో
అంటే మన ఛానల్లో వీడిని పెట్టారు, నేను నన్ను కాదు పెట్టాల్సిందే, వాళ్ళందరినీ పెట్టాలి అంటాడు. చేసిన వాళ్ళు వాళ్ళ పేర్లు పెట్టాలి, వాళ్ళ బొమ్మలు పెట్టాలి అంటాడు.
డైరెక్ట్ చెప్పినాడా?
చాలా చెప్పినాడు డైరెక్ట్గా.
సరే మనం వాయమ్మ బొక్కలే కదా ఇట్లాంటి మాటలు ఎవరింటారా? బగ్రాపేట గ్రామవాసులందరికీ కూడా తెలుసు.
తెలుసు.
రెండోది ఏంటంటే ఇప్పుడు నేనేం చెప్తానంటే మన ఇద్దరం కూడా అన్నం మళ్ళా 175 గెలిచే వరకు మనం విశ్రాంతి తీసుకోకూడదు, సరేనా?
తీసుకోవద్దన్న, లేదు లేదు,
అన్నను మళ్ళా గెలిపించిన తర్వాత మళ్ళీ కావాలంటే మళ్ళీ లండన్కి పోయి డాక్టర్ కాడ పోయి చూపించుకొని వద్దాం.
చూపించుకొని వద్దాం.
సరే అయితే ఇట్లాంటివన్నీ నమ్మొద్దు అని చెప్పు మన వాళ్ళు.
సరే సరే అన్న. చెప్తానన్నా, నేను చెప్తా.
సరే మరి ఇది జాగ్రత్త, ప్రతి ఒక్కరిని కూడా అడిగినానని చెప్పు.
సరే, అలాగే అన్న, అలాగే అన్న.
సరే మరి అయితే ఓకే, నమస్తే నమస్తే.
నమస్తే అన్న. నమస్తే.